Hello friends, welcome to Sumatri channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పల్లీ కారం. ఇది ఇడ్లీల్లో కానీ, దోశల్లో కానీ, ఊతప్పంలో కానీ, లేదంటే అన్నంలో నెయ్యితో పాటు కలుపుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, దొండకాయ, బెండకాయ ఇలాంటి ఫ్రైల్లో కూడా చల్లుకుని తినవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక టూ టీ స్పూన్స్ చనాదాలు, అలాగే టూ టీ స్పూన్స్ ఉరద్దాలు అంటే మినప్పప్పులండి, పచ్చిశనగపప్పు మినప్పప్పు అనమాట, టూ టూ టీ స్పూన్స్. అలాగే ఇప్పుడు ఒక టీ స్పూను క్యూమిన్ సీడ్స్ అంటే జీలకర్ర, అలాగే ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్ల కొరియాండర్ సీడ్స్ అంటే ధనియాలను చేర్చండి. అలాగే ఇప్పుడు హాఫ్ టీ స్పూను మెంతి సీడ్స్ అంటే ఫెనుగ్రీక్ సీడ్స్ అండి. ఇవి టే వేయటం వల్ల మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఒక పది ఎండుమిరపకాయలని రెండుగా తుంచి వేయండి. సీడ్స్ కావాలంటే వేసుకోండి, లేదంటే తీసివేయండి. అలాగే కొంచెం పచ్చి కరివేపాకుని యాడ్ చేయండి, కర్రీ లీవ్స్ అనమాట. అలాగే కొంచెం చింతపండుని కూడా యాడ్ చేయండి, కొంచెం క్లీన్ చేసిన చింతపండుని యాడ్ చేయండి. ఇక్కడ కారం అనేది మీ టేస్ట్కి తగినట్లుగా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఆరు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చగా దంచి యాడ్ చేసి వీటిని లో ఫ్లేమ్లో కొంచెం సేపటి పాటు ఫ్రై చేయండి. ఇక్కడ కర్రీ లీవ్స్ అనేది ఆప్షనల్ అండి. మీ దగ్గర కొబ్బరి తురుము ఉన్నట్లయితే ఒక పావు కప్పుని చేర్చండి, లేదంటే కొబ్బరి తురుము లేకపోతే ఎండు కొబ్బరి చెప్పని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఒక పావు కప్పు పావు కప్పు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయటం వల్ల కారం అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అలాగే నేను ఖాళీ ప్యాన్లో ఒక కప్పుడు పీనట్స్ అంటే ఏమంటారు వేరుశనగ గుండ్లని ఫ్రై చేసి కొని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత కొన్ని సెకండ్ల పాటు ఫ్రై చేయండి లో ఫ్లేమ్ పైన. తర్వాత మీరు స్టవ్ ఆఫ్ అన్ని ఇంగ్రీడియంట్స్ని లో ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అలాగే మంచి వాసన వస్తూ ఉంటుందండి, అప్పుడు దాకా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మీరు స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టి కొంచెం సేపు చల్లారనివ్వండి. తర్వాత వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక టీ స్పూను ఉప్పును కలుపుతున్నాను. మీరు కల్లుప్పు ఉంటే కల్లుప్పు అయినా కలపవచ్చు. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే కొంచెం సేపటి పాటు బయట ఉంచినట్లయితే చల్లారిపోతుంది. తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, do share, comment, subscribe to my channel. For more videos don't forget to press bell icon. Thank you for watching. Have a nice day.